వెరీ స్వీట్ రకం కేరళలోని పైనాపిల్ రైతులకు తాజా ఆశను కలిగిస్తోంది. స్థానికంగా ఇంకా పేరు పెట్టబడని పైనాపిల్ రకం యొక్క సామర్థ్యాన్ని రైతులు పరిశీలిస్తున్నారు మరియు చాలా తీపి అని ప్రచారం చేస్తున్నారు. ఇది యాంత్రిక ప్రాసెసింగ్కు అనువైనది మరియు బహుశా రాష్ట్రంలో విస్తృతంగా పండించే సాంప్రదాయ మారిషస్ రకం కంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. స్థానికంగా ఇంకా చాలా తీపి అని పేరు పెట్టబడని pineapple రకం యొక్క సామర్థ్యాన్ని రైతులు పరిశీలిస్తున్నారు. ఇది యాంత్రిక ప్రాసెసింగ్కు అనువైనది మరియు బహుశా రాష్ట్రంలో విస్తృతంగా పండించే సాంప్రదాయ మారిషస్ రకం కంటే ఎక్కువ షెల్ఫ్ జీవితాన్ని కలిగి ఉంటుంది. కొత్త రకం వైపు రైతుల దృష్టిని ఆకర్షించింది. విలువ జోడింపు మరియు ఎగుమతి కోసం మెకనైజ్డ్ ప్రాసెసింగ్ అవకాశం. మారిషస్ రకాన్ని సులభంగా ప్రాసెస్ చేయడం సాధ్యం కాదు. ప్రాసెసింగ్ నుండి నష్టం ముప్పై ఐదు నుండి నలభై శాతం వరకు ఉంటుందని pineapple పరిశోధకులు చెప్తున్నారు. మరిన్ని వివరాలకు కింద ఉన్న లింక్పై క్లిక్ చేయండి.